దీపావళి రోజు లక్ష్మీ పూజ ఎప్పుడు చేయాలి అనే విషయంలో చాలా మందికి సందేహం ఉంటుంది. పెద్ద చిన్న పేద ధనిక తారతమ్యం లేకుండా అంతా ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ దీపావళి. అయితే ఈ సంవత్సరం దీపావళి పండుగ తేదీ విషయంలో సందిగ్ధత నెలకొంది. కాబట్టి ఈసారి దీపావళి రెండు వేల ఇరవై ఐదు పండుగ ఏ రోజు జరుపుకోవాలి, పూజకు శుభ సమయం ఎప్పుడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం అమావాస్య తిథి అక్టోబర్ ఇరవైవ తేదీ సాయంత్రం మూడు నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు యాభై నాలుగుకు ముగుస్తుంది. కాబట్టి అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం రోజు దీపావళి పండుగ జరుపుకోవాలి. ఇక ఆ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. లక్ష్మీ పూజ ఆచరించడానికి సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది పద్దెనిమిది నిమిషాల వరకు సుముహూర్తం ఉంది. అలాగే ప్రదోషకాలం సాయంత్రం ఐదు నలభై ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. అదే వృషభకాలం రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది.